చిరంజీవి తన సినీ ప్రయాణాన్ని 1978లో ప్రారంభించారు. ప్రారంభంలో సహాయక పాత్రలు కూడా పోషించారు. Khaidi సినిమా చిరంజీవి కెరీర్లో కీలక మలుపు. ఈ చిత్రం ఆయనను స్టార్గా నిలిపింది. తెలుగు సినిమాల్లో డాన్స్, యాక్షన్ను కొత్త స్థాయికి తీసుకెళ్లిన వారిలో చిరంజీవి ఒకరు. ఆయన శైలి ప్రత్యేకంగా గుర్తింపు పొందింది. చిరంజీవి తన కెరీర్లో 150కు పైగా సినిమాల్లో నటించారు. విభిన్న జానర్లలో పాత్రలు పోషించారు. చిరంజీవికి పద్మ విభూషణ పురస్కారం లభించింది. ఇది భారతదేశంలోని అత్యున్నత పౌర గౌరవాల్లో ఒకటి. చిరంజీవి రక్త బ్యాంకును స్థాపించారు మరియు రక్తదానాన్ని ప్రోత్సహించారు. మిలియన్ల మంది దాతలు పాల్గొన్నారు. సినీ విరామం తర్వాత చిరంజీవి మళ్లీ సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చారు. అభిమానుల స్పందన భారీగా వచ్చింది. చిరంజీవి ప్రభావం ఒక నటుడికి మాత్రమే పరిమితం కాలేదు. ఇది తెలుగు చలనచిత్ర పరిశ్రమ దిశను కూడా మార్చింది. చిరంజీవి తెలుగు సినిమాలో మాస్ ఎంటర్టైన్మెంట్ను కొత్త స్థాయికి తీసుకెళ్లిన నటుడు. డాన్స్ మరియు యాక్షన్లో అతనికి ప్రత్యేక గుర్తింపుంది. చిరంజీవి తెలుగు సినీ చరిత్రలో ఒక కీలక అధ్యాయం.